న్యూస్ ఎన్కేబుల్ ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను Rajanna Sircilla జిల్లా అధ్యక్షుడిని, ఎరకల సంఘం జిల్లా అధ్యక్షుడు. అలాగే ఎన్కేబుల్ ప్రేక్షకులకు అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు. మేము ఈరోజు ఎరకల సంఘం తరఫున vemulawadaలో బద్దిపోచమ్మకు ఘనంగా బోనాలు తీయడం జరుగుతూ ఉన్నది. ఆషాఢ మాస శుభాకాంక్షలు తెలుపుతూ బోనాలు తీయడం జరుగుతూ ఉన్నది. అలాగే రైతులకు వర్షాలు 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 పడుతూ వర్షాలు వృక్షంగా పడుతూ పాడి పంటలు రైతులకు పాడి పంటలు పండుతూ అందరూ శుభ శుభ పాడి పంటలు పండి రైతులందరూ క్షేమంగా ఉండాలన్నది, శుభ సంతోషంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా ఆషాఢ మాస శుభాకాంక్షలు తెలుపుతూ మా సంఘం తరఫున ఈ రోజు మేము బోనాలు తీయడం జరుగుతూ ఉంది.